ప్లాట్ ఉంది, అంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటువంటి చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ వచ్చేది. కట్టబడేసేది ఎక్కడెక్కడ ఎవరేస్తారే?
మామూలుగా బయట
We built when Gadwal is debate. ఉన్న 4 ఇయర్స్లో 2 ఇయర్స్లో ఉండలేవు. పెట్టుకోండి అమ్మా, మీ డ్వాక్రా సంఘం ద్వారా పెట్టండి, ఇస్తాం కదా. సంఘంలో ఉన్నారా?
డ్వాక్రా గ్రూప్లో ఉన్నాను.
డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు. మరి ఆ గ్రూప్లో ఎందుకు పెట్టలేదు? నాకు కుట్టుకు మషిన్ కావాలి, నేను పెట్టుకుంటానని.
ఏం మరి ఎవరు అనలేదు. నేను మొన్న వరద
ఇప్పుడు మహిళా శక్తి అనో కార్యక్రమం వచ్చింది కదమ్మా, దాంట్లో యూనిట్గా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం. మరి అది వచ్చా కుట్టుకొచ్చా? మేము చూసుకుంటాం కదమ్మా.
చూసుకో.
ఇల్లు ఇవ్వకుండా ఎవరిని తీయమమ్మా.
ముందు అసలు ఈ ఆలోచన ఎక్కువైపోతుంది జనాలకి.
అంటే మొన్న వరదలు ఎలా వచ్చాయమ్మా?
ఇక్కడ దాకా పోతాయో అక్కడ దాకా
మరక కూడా కనిపిస్తుంది మీకు వెనకాల. ఎంత వచ్చిందమ్మా వరద?
వచ్చింది.
ఆ గ్యాస్ కూడా కొట్టకపోయిందండి ఆ డాబా మీద వేస్తే నా గ్యాస్.
అమ్మా ఒక్క మాట ఇచ్చున్నది ఏంటి, ఎవరు కానీ ఇల్లు తీసుకుంటుంటే ఇంకో ఇల్లు ఇచ్చే తీస్తాం, సరేనా? గాబరా అవ్వకండి. రాత్రి రాత్రి తీయాలని ఆలోచన మాకెందుకు ఉంటుందమ్మా, కానీ కాపాడాలి కదమ్మా. ఎవరు కానీ వస్తే కానీ న్యాయపరంగా మీకు ఒకటి ఇచ్చే ఇంకోటి తీస్తామమ్మా, అది గాబరా అవ్వకండి, సరేనా?
మంచిగుండి బాబు, మంచిగా. 8 down sir, 8 down నిమజ్జనం కాదు.
ఓకే, మీతో మాట్లాడి వస్తారు మెప్మా పీడీ గారికి చెప్పేసి ఇక్కడ క్యాంప్ పెడతారు. ఎవరు కానీ ఏ యూనిట్లు కావాలనేవి క్యాంప్లో పెట్టి మీరు చెప్పండి అమ్మా, అందరు శాంక్షన్ చేసుకుంటూ పోతారు. లేదు బండి తెచ్చి పంపించారు అన్నాం, ఎవరి నుంచి ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటాం, సరేనా? మీకు ఇల్లు పోయినా ఇల్లు ఇచ్చే తీసుకుంటాం, కానీ వరద నుంచి కాపాడే బాధ్యత మా పైన లేదా?
ఉంది.
పరిగెత్తారు కదా రాత్రి రాత్రి మొన్న మరి మనం చేద్దాం కదా మరి.
చేశారుగా, చూడలేదా మీరు కూడా చూశారులే. ఎవరంటారు
ఈసారి మళ్ళీ కష్టం రాకుండా చూసే బాధ్యత కదమ్మా.
చూసే బాధ్యత మీది, మేము కూడా కట్టుకోలేము లేవండి కొద్దిగా ఏమో
బాధ్యత కానీ కొద్దిగా ఇల్లు కొద్దిగా ఏ లేదు కానీ ఆడ
ఎవరు కానీ ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటామమ్మా, గాబరా అవ్వకండి.
ఒకటి
ఇల్లు ఒక ఇల్లు ఇచ్చిన తర్వాత ఒక ఇల్లు పోతుంది, పోయినా కానీ ఎక్కడ వరకు హద్దు వస్తుంది ఇంజనీర్లు వచ్చి చూస్తారు, గాబరా అయితే అవ్వకండి, సరేనా?
కొద్దిగా కొద్దిగా కాపాడు కనిపెట్టి.
ఏమి లేదులే కానీ కట్టుకునే శక్తి లేవు, ప్యాట్లు లేవు మాకు.
ప్లాట్ ఉంది, అంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటువంటి చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ. లిఫ్టింగ్ ఎప్పుడు చేస్తామా మరి?
రేపు పొద్దునే చేస్తాను.
సో అంత ఫెన్సింగ్ చేయించడానికి పెట్టండి. ఇలాంటి స్పాట్స్ మనం మాట్లాడు.
ఎవ్రీ టైం
తిరిగి తిరిగి చేశారు. అంటే మనం లాస్ట్
है साहब, ఆల్టర్నేట్ డేకు रख लिए.
డ్రైన్ ప్లాన్ స్టామ్ డ్రైన్ మీరు చేసినట్టున్నారు అని చెప్దామమ్మా.
ఇది ఒక్కటే కానీ
సీసీది పెట్టేస్తే ఇప్పుడు ఆ గోడ అక్కడికి వచ్చేస్తుంది, అటు వచ్చి నీళ్ళు అటు వెళ్ళిపోతుంది. చూడండి, నువ్వే చూస్తుంది ఆ ప్లాన్లో
పండి పలానా అన్ని పండ్లు పెడతారు వాళ్ళు.
ప్లాన్లో ఇదే పెట్టండి. అన్ని ఇళ్ళకి వచ్చింది 3 ఇళ్ళు ఉంటే ఇక్కడ చెత్త ఎందుకు పడిందమ్మా?
అసలు అంతే చేస్తారు సారు.
రోజు రోజు.
ఇక అది పైనుంచి వచ్చి.
తీసి ఆనే వేస్తారు తీసేవాళ్ళు.